హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanathana Pooja Suhanand family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ మధ్య అసలు వీడియోసే నేను సరిగా పోస్ట్ చేయలేకపోతున్నానండి. దానికి కారణం ఏంటంటే డిఎస్సి ఎగ్జామ్స్ డేట్ ఇచ్చేసాడు కదండి, అందులోనూ పోస్ట్ పోన్ చేస్తాడేమో అని చెప్పి అనుకుంటూ ఉన్నాము. కానీ పోస్ట్ పోన్ చేయలేదండి. దానికి తోడు అప్లికేషన్ ఫిలప్ చేసేప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అందులో బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అండి నాది డిగ్రీ. దానిలో కూడా ఫిజికల్ సైన్స్కి ఎలిజిబిలిటీ ఇవ్వలేదండి. బీసీఏ వాళ్ళకి మాత్రం ఫిజికల్ సైన్స్కి ఎలిజిబిలిటీ ఇచ్చాడు. బీసీఏ వాళ్ళకైతే డిగ్రీలో అసలు ఫిజిక్సే ఉండదు. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ మాకు ఫిజిక్స్, మ్యాథ్స్, కంప్యూటర్ సైన్స్ ఉంటుందండి. అసలు ఎలా ఇచ్చాడో కూడా అర్థం కావట్లేదు. దాన్ని ఏమన్నా ఎడిట్ చేస్తాడేమో అని చెప్పి ఆ టెన్షన్లో వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా లాస్ట్ వన్ డే ఉందనంగా అప్లికేషన్ ఫిల్ చేసామండి. దాన్ని కంప్లీట్ చేసాము ఆ వర్క్. మాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇంకేం చేయలేక ఇంకా దానికి మాత్రమే అప్లై చేశామండి. ఇంకా ఎస్ఏ ఫిజికల్ సైన్స్కి ఎలిజిబిలిటీ రాలేదు నాకు. ఇంకా ఆ టెన్షన్లో ఉండిపోయాను. ఇంకా పేరుకు మాత్రం 16,000 పోస్టులు అని చెప్పి ఇచ్చేసాడండి. కానీ కేటగిరీ వైజ్ డివైడ్ చేసినప్పుడు కనీసం ఒక్కొక్క పోస్ట్ కూడా రాలేదండి. నేను అప్లై చేసిన దాంట్లో అయితే ఒకే ఒక పోస్ట్ ఉందండి. ఆ ఒక్క పోస్ట్ కోసం ఎన్ని వందల మంది అప్లై చేసుంటారో లేదా వేల మంది అప్లై చేసుంటారో కూడా తెలియదు. ఈ వీడియో అయితే నేను తీసి చాలా రోజులైందండి. కానీ దాన్ని ఎడిట్ చేసి పెట్టడానికి నాకు టైం దొరక్క నేను పెట్టలేకపోయాను. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను ఫ్రీక్వెంట్గా వీడియోస్ పెడతానండి. అప్పుడు దాకా నా ఛానల్ని చూస్తూ ఉండండి. మళ్ళీ ఛానల్ని మర్చిపోవద్దండి. ఇదైతే చూడండి, ఇంతకుముందు మీకు చూపించాను కదా ఆల్రెడీ, మా అత్త వాళ్ళ ఇంట్లో ఉండే చిన్న చిన్న కాకరకాయల చెట్టు అండి. కాకరకాయలు అయితే చిన్నగా ఉన్నా కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కర్రీ చేస్తే. నేను ఒకరోజు వెళ్ళి కోసుకొచ్చుకున్నానండి. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అంటే నేను చెప్పేది డిఎస్సి గురించి అండి. డిఎస్సికి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, వాళ్ళకి ఎగ్జామ్ పెడుతున్నారంటే చాలా సంతోషంగా ఉంటుందండి. ఇన్ని రోజులు ప్రిపేర్ అయ్యి ఫిజికల్ సైన్స్కి ఎలిజిబుల్ కాలేదు అంటే ఇప్పుడు నాలాగే ఎంతోమంది కూడా బాధపడుతూ ఉంటారు. నేనంటే ఇప్పుడు బీఎడ్లో మ్యాథ్స్ ఫిజికల్ సైన్స్ ఉంది కాబట్టి మ్యాథ్స్ కూడా రాసుకోవచ్చు. కానీ నేను ఎంఎస్సిలో ఫిజిక్స్ చేశాను. నేను మెయిన్గా ఫిజికల్ సైన్స్ సబ్జెక్టే ప్రిపేర్ అవుతూ ఉన్నానండి. ఇంకా సడన్గా ఎలిజిబిలిటీ లేదనేసరికి అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా చేసేది ఏమీ లేక పీజీటీకి టీజీటీకి అప్లై చేసుకున్నామండి. 16,000 పోస్టులు 16,000 పోస్టులు అన్నారే కానీ రిజర్వేషన్ వైజ్ చూసుకుంటూ వస్తే కొన్ని చోట్లయితే మాకు అసలు పోస్టే లేదండి. ఇంకా నేనైతే నాన్ లోకల్ అవుతాను. ఇప్పుడు నేను ఉండే ప్లేస్కి తిరుపతికి నేను నాన్ లోకల్ అండి. నాది నెల్లూరు డిస్టిక్, అంటే అక్కడ లోకల్ అవుతాను. అసలు ఎక్కడ అప్లై చేయాలో అర్థం కాలేదు. లోకల్ కింద అప్లై చేయాలన్నా నాన్ లోకల్ కింద అప్లై చేయాలన్నా అని దాంట్లో కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యామండి. సో ఏదైతే అది అవుతుందని చెప్పి కొన్ని లోకల్ కింద అప్లై చేసుకున్నాము, కొన్ని నాన్ లోకల్ కింద అప్లై చేసుకున్నామండి. సో ఈ ప్రొసీజర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తొందరలోనే ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నారు. 30th నుంచి హాల్ టికెట్ ఇస్తారని చెప్పారు కదండి. చూద్దాము సెంటర్స్ ఎక్కడ ఇస్తాడో ఏంటో. సో అప్పటి వరకు నా వీడియోస్ని మీరు మర్చిపోకుండా చూస్తూ ఉండండి. ఇదిగోండి మొత్తం కాకరకాయలు వచ్చాయి. దాంతోపాటు ఈ మధ్య మీకు వంకాయలు వీడియో పెట్టాను కదా, ఇవి వచ్చాయండి వంకాయలు. వంకాయలు అయితే బజ్జీ చేసేసాను. కాకరకాయల్ని టమాటా ఎర్రగడ్డ వేసి చేసేసానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. వీటిని కొన్ని గింజలు కూడా తీసి పెట్టానండి, ఎందుకంటే ఇవి నాటుకాయలు. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.